Praise the lord. మన రక్షకుడు మన పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున ఉపవాస వాక్యమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. Praise the lord. ఈరోజు ఉపవాస వాక్య ధ్యానంలోనికి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే మీ ప్రార్థన అవసరతలని అనుదిన ప్రార్థనలో ప్రార్థించడం జరుగుతుంది. మీ ప్రార్థన అవసరతలు తీర్చబడి మీరు దీవించబడినట్లు దేవుడు కృప చూపుతాడు ప్రార్థన చేయటం ద్వారా. ఇకపోతే మీకు దేవుడు మేలు చేసి మీకున్నటువంటి సమస్యను తీర్చినట్లయితే మీ కానుకలను కూడా మీరు WhatsApp number, Google Pay number ఉంటుంది, దానికి గూగుల్ పే చేయొచ్చు. అదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది, ఆ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలను పంపించవచ్చు. ఇకపోతే ఈరోజు మన వాక్య ధ్యానంలో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, ప్రార్థన చేస్తూ ఉంటారు. ప్రార్థన చేస్తే బలం కలుగుతుంది, ప్రార్థన వలనే అన్నీ జరుగుతాయి, ప్రార్థన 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 అని అంటారు. నిజమే, కానీ ప్రార్థనలో ఒక కీలకమైనటువంటి విషయాన్ని ఈరోజు ధ్యానించుకుందాం. ఏమిటంటే, వాక్యంలోనికి వెళ్ళే ముందు ఒక సంఘటన శిష్యుల జీవితాల్లో జరుగుతుంది. ఆ సంఘటనను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకొని వాక్యాన్ని ధ్యానిస్తే ఈరోజు వాక్యము మనకు అర్థమవుతుంది. అలాగనే ప్రార్థన ఎలాగ చేయాలో, దేని గురించి ప్రార్థించాలో మనకు ఒక అవగాహన అనేది ఉంటుంది. ప్రార్థన చేస్తాం మన అవసరాల గురించి. మన అవసరాలేనా ఇప్పుడు? మనకున్నటువంటి స్థితిగతులు మారిపోవాలనేనా ఎప్పుడు? దేవునికి ఉన్నటువంటి స్థితిగతులు కూడా మారిపోవాలా? మన గురించి మనం మారాలి, మనం బాగుపడాలని కాదు. దేవుడి ఉద్దేశము ఆయన మనుషుల మధ్యలో ఆయనను ఎరుగనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిలో నుంచి ఎవరైతే దేవునికి అవసరమై ఉన్నదో వాళ్ళు మార్చబడేటట్లుగా దేవునికి అనుకూలమైన ప్రార్థన చేయాలి. అర్థమైందా? దేవునికి తెలియనటువంటి జనాంగంలో ఎవరైతే దేవునికి అవసరమై ఉన్నదో వాళ్ళ గురించి ప్రార్థించాలి. ఈరోజు మన వాక్య ధ్యానము యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంది. ఆ మాటను ధ్యానించుకొని మన వాక్యాన్ని మొదలు పెడదాం. అయితే వాక్యంలోనికి వెళ్లే ముందు ఈ విషయాన్ని మొదటగా చెప్పుకున్నట్లు కొంచెం సేపు ధ్యానం చేద్దాం. వాక్యం గురించి మనకి అర్థమైపోతుంది. పోతే ఆ వచనంలో రాయబడింది ఏమని రాయబడిందంటే, ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగును గాక అని వారితో చెప్పెను. దేవుడు వచ్చి మీకు ఇప్పుడు కలవరం అలాగనే భయం ఉంది కదా, ఇవన్నీ తొలగిపోతాయి, నెమ్మదిగా ఉంటావు అని దేవుడు చెప్తే సంతోషపడతాం. ఆ సమయం ఎలాంటి సమయం అంటే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ప్రాంతంలోనే వాళ్ళు ఉండి భయపడిపోతా ఉన్నారు. భయపడిపోతా తలుపులు పెట్టుకొని అన్నా ఏం చేద్దాం, అన్నా ఏం చేద్దాం అని ఒకళ్ళ మొఖాలు ఒకళ్ళు చూసుకొని భయపడిపోతా ఉన్నారు. ఆ యూదులకి, వాళ్ళ యొక్క హింసలకి, వాళ్ళ యొక్క బలానికి చూసి వీళ్ళు ఏం చేస్తారో, వీళ్ళు ఏ రకంగా చిత్రహింసలు పెడతారో అని చెప్పనని భయపడిపోతా అందరూ ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని అక్కడ మాట్లాడుకుంటా ఉంటారు. మనం బయటికి పోయే పరిస్థితి లేదు, జనాల మధ్యలో తిరిగే పరిస్థితి అంతకన్నా లేదు. మనం కనపడ్డమా, కనపడితే తీసుకుపోయి ఎక్కడో ఒక దగ్గర నిలబెట్టి పంచాయతీ పెడతారు. కాబట్టి ఏం చేద్దామని భయపడతా ఉన్నారు. దేవుని ప్రజలు భయపడతా ఉన్నారు. మనం కూడా కొన్ని సందర్భాల్లో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనేటప్పుడు మీకు ఎప్పుడైనా సరే దేవుని దర్శనం కానీ దేవుని వాక్యం కానీ వచ్చి ఉంటే మీరు ధన్యులు. ఆమేన్. మీరు సరి అయిన మార్గంలోనే నడుస్తూ ఉన్నారని అర్థం. ఒక వాక్యము కానీ లేకపోతే ఒక దర్శనం కానీ దేవుడు మిమ్మల్ని పలకరించినట్లయితే ఈ రెండు విధాలుగా కాకపోయినా ఇంకా వేరే ఏ రకంగా అయినా సరే దేవుని వాక్యము మిమ్మల్ని బలపరిచినట్లయితే సరి అయిన మార్గంలోనే మీరు ఉన్నారని అర్థం. ఇప్పుడు శిష్యులు కూడా అదే పరిస్థితిలో ఉండి ఎలాగ ఎలాగని భయపడతా ఉన్నారు. ఆ సమయంలోనే దేవుడు వచ్చి మీకు సమాధానం కలుగుతుంది, మీకున్నటువంటి ఈ కలవరాలు ఈ భయాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి, కాబట్టి ఏ మాత్రం కూడా మీరు దిగులు చెందొద్దు, భయపడొద్దు అని దేవుడు చెప్తా ఉంటాడు.
దేవుడు వాళ్ళతోటి వచ్చి చెప్తా ఉంటాడు. ఈ మాట చెప్పినప్పుడు వాళ్ళ హృదయాలు నెమ్మది పరచబడతాయి, తేలికగా అయిపోతాయి. వాళ్ళ హృదయాలు తేలికగా అయిపోతాయి. ఎందుకంటే చెప్పింది చెప్పింది పునరుద్ధానాన్ని కలిగినటువంటి యేసు. అప్పటి వరకు వాళ్ళతో ఉండి చనిపోయి తిరిగి లేచినటువంటి అదే రోజు సాయంత్రము వాళ్ళకు కనపడి దేవుడి మాటలు చెప్తా ఉన్నాడు. ఈ మాటలు చెప్తా ఉన్నాడు వాళ్ళకి. చెప్తా ఉంటే వాళ్ళు భయపడిపోతారు. ఈ వచ్చిన మనిషి మనిషా లేకపోతే దెయ్యమా అని భయపడతారు భయపడతారు. అలాగ భయపడినప్పుడు దేవుడు వాళ్ళని ఇంకా ధైర్యపరిచి వాళ్ళకున్నటువంటి ఆ భయము స్థానంలోనే అంతో ఇంతో ధైర్యం ఉంటుంది కదా, ఆ ధైర్యానికి ఇంకొంచెం ధైర్యం కలిగే మాటలు చెప్పి, మీరు భయపడకాకండి, మీకు సమాధానం కలుగుతుంది. మీరు అనుకున్నట్లు నేను భూతాన్ని కాదు భూతాన్ని కాదు, ఆ ఆలోచన విడిచిపెట్టండి అని దేవుడు చెప్తా ఉంటాడు. మన జీవితాల్లో ఈ పరిస్థితులు మనకు ఎదురుపడ్డాయి. ఎదురుపడ్డప్పుడు దేవుడు మనల్ని దర్శించిండు. ఫలానా వాక్యము ద్వారానో లేకపోతే దర్శనము ద్వారానో దర్శించిండు. దర్శించిన తర్వాత మన బాధ్యత ఎలా ఉండాలంటే, మన బాధ్యత ఇప్పుడు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. అపోస్తల కార్యము నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో రాయబడి ఉంటుంది. నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో రాయబడి ఉన్నది. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. ఈ వచనంలో మన వాక్య ధ్యానం ఏమిటంటే, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. భూమి అలాగా షేక్ అయిపోతా ఉంది. పరిగెత్తండ్రి పరిగెత్తండ్రి అని చెప్పినని బట్టలు మళ్ళీ గిన్నెలు అవన్నీ కూడా ఎక్కడున్నాయి ఆమె వదిలిపెట్టి పరిగెత్తిన వాళ్ళు కాదు. అంతేగా ఇప్పుడు కూడా ఎక్కడన్నా ఈ భూకంపాలు వస్తే ఉన్న పాటున అందరు బయటికి పరిగెత్తుతారు. అలా పరిగెత్తల, ఎందుకంటే జరుగుతుంది అక్కడ దేవుని చిత్తము జరుగుతూ ఉంది. దేవుని చిత్తము జరిగేటప్పుడు మన ప్రాణాలు ఎటు కూడా ఎటు కూడా ఎంత ఎంత కలవరానికి గురి కానివ్వకుండా దేవుడు చూసుకుంటాడు. మనము కూడా ఆ విశ్వాసం మీద అలాగనే ఉండాలి.
కొన్నిసార్లు దేవుని చిత్తం జరిగేటప్పుడు ఉంటానో పోతానో, ఏమవుతుందో ఏమో అని చెప్పనని అనుకుంటా ఉంటాం. దేవుడు అలాగా చేసేటువంటి మనుషుడు కాదు కాదు. ఏలియా జీవితంలో కూడా ఇలాగనే జరుగుతుంది. ఒకానొక పర్వతం మీదకి పోయి దేవుడు ఏలియాని పోయి దేవుడు ఉండమని చెప్తాడు. ఆ పర్వతం మీద ఉన్నప్పుడు ఏలియాని దేవుడు దర్శిస్తే పెద్ద భూకంపం వస్తుంది. ఆ కొండ మీద ఉన్నప్పుడు ఆ శిలలు, ఆ రాళ్ళు ఉంటాయి కదా, ఆ భూకంపం దాటికి అన్నీ ఎగిరి పడినట్టు ఉంటుంది, అన్నీ ఎగిరి పడినట్టు ఉంటుంది. కానీ ఏలియాకి ఇంత ఇంత హాని జరిగినట్టు రాయబడల, అక్కడ జరగల, ఇంత హాని జరిగినట్లుగా అక్కడ లేదు. ఆమేన్. చూడండి, పర్వతం మీద ఉన్నాడు, భూకంపం వచ్చింది, రాళ్ళు ఇరిగి పడాలా, రాళ్ళు ఇరిగి పడాలా. ఆయన ఉన్నది గుహలో, ఆయన ఉన్నది ఆ గుహలో, ఆ కొండ మీద ఉన్నాడు. మరి ఏదో ఒకటి జరగాలిగా. ఆ దెబ్బకి ఆ దేవుడు ఆ పర్వతం మీదకి వచ్చినప్పుడు ఆ దేవుని దెబ్బకి, ఆ దేవుని ఆ శక్తికి పర్వతం పర్వతం మీద ఉన్నటువంటి ఆ రాళ్ళు చిన్న భిన్నములాయను అని రాసి ఉన్నది. అంత చిన్న భిన్నములు అయితే ఈ ఏలియాకి ఇంత హాని జరగల. వీళ్ళు కూడా ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రార్థన చేసినప్పుడు భూమి కంపించిపోయింది. వాళ్ళు ఉన్నటువంటి ఆ ప్రదేశము భూకంపంతో షేక్ అయిపోయింది. షేక్ అయినప్పుడు వీళ్ళు ఏ మాత్రం కూడా పరిగెత్తినట్టు కానీ భయపడినట్లు కానీ లేదు. ఎందుకంటే వీళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేర్చటం కోసం భయపడిపోయి తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చొని సమావేశం పెట్టుకున్నారు కదా. ఆ మనుషుల మధ్యలోనే ప్రార్థన చేస్తే ఆ మనుషుల యొక్క హృదయాలు నీరైపోయేటట్లుగా దేవుడు అక్కడ వీళ్ళ ప్రార్థన ఆలకించి అద్భుతాన్ని జరిగిస్తాడు. ఆ భూమి బద్ద షేక్ అయిపోతుంది వీళ్ళు చేసినటువంటి ప్రార్థనకి. ఈరోజు వాక్యంలో మీకు అర్థం కావాల్సినటువంటి విషయం ఏమిటంటే, దేవుని చిత్తానుసారముగా మనము ప్రార్థన చేసినట్లయితే ప్రార్థన చేసినట్లయితే భూమి అంటే భూమి కాదు కానీ ఈ భూమి మీద ఉన్నటువంటి మనుషులు బద్దలైపోతారు.
ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మనం కాదు వాళ్ళు పరిగెత్తుతారు. భూమి కంపించినట్లు రాయబడి ఉన్నది, భూమి కంపించింది. అసలు టార్గెట్ ఏంటంటే దేవుంది, ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో ఆ మనుషుల హృదయాలలో ఒక అలజడి అనేది దేవుడు ఈ భూమిని కంపించటం ద్వారా వాళ్ళకి హృదయాలలో అలజడి అనేది రేపుతుంది. ఆమేన్. అర్థమైందా? ఆ మనుషులు వీళ్ళు చేసినటువంటి ప్రార్థనకి ఆ భూమి కంపించటం వల్ల వాళ్ళ హృదయాలు వణికిపోతాయి. వీళ్ళు ఇప్పటిదాకా మనకు భయపడి తలుపులు తలుపులు పెట్టుకొని ఇంట్లో ఉన్నారు. ఇప్పటి నుంచి వీళ్ళకి భయపడి మనం తలుపులు పెట్టుకొని ఇంట్లో ఉండాల్సిన పరిస్థితి ఇప్పుడు మనకు ఎదురైంది. దేవునికి స్తోత్రము, దేవునికి మహిమ, దేవునికి మాత్రమే శాశ్వత కాలపు ఘనత. ఆమేన్. వాళ్ళు అదే ఆలోచన చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు మనల్ని చూసి భయపడినటువంటి ఈ శిష్యులు పన్నెండు మంది ఇప్పటి నుంచి వాళ్ళని చూసి మనం భయపడాల్సినటువంటి పరిస్థితి మనకు వచ్చిందని భయపడతా ఉన్నారు. ఎందుకు భయపడతా ఉన్నారంటే ఆ యూదులైనటువంటి వాళ్ళు ఆ అపోస్తల కార్యము నాలుగో అధ్యాయము ఆ ఇరవై ఏడవ వచనంలో రాయబడి ఉన్నది. ఏమని రాయబడి ఉన్నదంటే, అసలు ప్రార్థన చేస్తా ఉన్నారు. ఏమని ప్రార్థన చేస్తా ఉన్నారంటే, ప్రభువా, నువ్వు ఏమి జరగాలని యేసు ప్రభువుని నిర్ణయించి రక్షకుడిగా ఏర్పాటు చేసివో చేసినవో ఏర్పాటు చేసినవో ఈ యేసు ప్రభువుకి విరోధంగా, ఈ పరిశుద్ధ నామానికి వ్యతిరేకంగా ఈ యూదులు, అలాగనే ఈ ఇశ్రాయేలీలు, అలాగనే ఈ పొంతి పిలాతు పొంతి పిలాతు అలాగనే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరూ కూడా గుంపు కట్టారు, మొత్తం పోగయ్యారు అని ప్రార్థన చేస్తా మమ్మల్ని వాక్యం చెప్పకుండా అడ్డం పడతా ఉన్నారు. నువ్వు మాకు ఆనాడు చెప్పిన కదా, మేము తలుపులు వేసుకొని ఇంట్లో ఉండి భయపడిపోతా ఉంటే నువ్వు వచ్చి మా దగ్గర మాకు చెప్పిన కదా, మీరు వాక్యం చెప్పండి, దేవుని వాక్యాన్ని దేవుని ప్రజలకు బోధించండి. అన్య జనాంగంలో మెత్తటి హృదయం కలిగిన వాళ్ళు ఉంటారు. దేవుడు అంటే తెలియనటువంటి వాళ్ళల్లో చాలా మంది ఉన్నారు. మెత్తగా ఉంటుంది వాళ్ళ హృదయం. అటువంటి వాళ్ళని దేవుడు పిలుచుకుంటాడు. అటువంటి వాళ్ళు రక్షించబడతారు, మీరు వాక్యం చెప్పండి అని దేవుడు వాళ్ళకి ఆనాడు వచ్చి చెప్తే ఆ మాటని భయపడే వీళ్ళు తలుపులు తీసి పదండక, మనకి ఎవడు ఆపుతాడు, మనకి దేవుడు చెప్పిండు, చనిపోయి తిరిగి లేచిన అని చెప్పిండు. ఇస్త్రీ బట్టలు వేసుకొని, సెంటు కొట్టుకొని సెంటు కొట్టుకొని ఆ లిప్స్టిక్ జేబుల్లో పెట్టుకొని, మగవాళ్ళు కూడా లిప్స్టిక్ వేస్తారు, మీకు తెలుసా? నేను చూసిన ఒకడిని, వాడు మధ్యాహ్నం రెండు గంటలప్పుడు చూసినా మూడింటప్పుడు చూసినా వాని పెదాలు ఎప్పుడు ఎర్రగానే ఉంటాయి, ఎర్రగానే ఉంటాయి. ఏంద్రా వీడి పెద వీడి పెదాలు ఎప్పుడు ఇట్లా ఎర్రగా ఉంటాయి అని చెప్పిన నేను అనుకునేది. ఇలాగనే ఒకసారి ఆ కాలేజ్ అయిపోయింది. కాలేజ్ చేసే టైంలో కాలేజ్ అయిపోయిన తర్వాత ఇంటికి వస్తూ ఉంటే ఆ బ్యాగ్లో నుంచి లిప్స్టిక్ తీసి లిప్స్టిక్ రాస్తా ఉంటారు. వాడు లిప్స్టిక్ రాస్తా ఉన్నాడు. ఓరే నీకు ఇదేం పోయే కాలం రా అనుకున్నా నేను. లిప్స్టిక్ ఎవరు రాసేది? ఆడవాళ్ళు రాసుకుంటారు. వీడు మగోడు అయ్యుండి లిప్స్టిక్ రాస్తా ఉన్నాడు. నేను అప్పుడు అనుకున్నా, మరి ఇదా నువ్వు నువ్వు నీ పెదాలు ఇట్లా ఎర్రగా ఉండటానికి కారణం ఇదా అని చెప్పిన నేను అనుకున్నా. అట్లాగా వేషం వేసుకొని వచ్చి వచ్చి దేవుని ప్రజలకి మీరు పోయి చెప్పండి, వాక్యం చెప్పండి మీరు అని దేవుడు వాళ్ళకి చెప్పాల. మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి అదే రోజు సాయంత్రం శిష్యులకి కనపడి, మీరేం ఫికరవ్వద్దు, మీరేం భయపడద్దు, మీకేమీ కాదు, నేనున్నా నేనున్నా తలుపులు పెట్టున్నాయి కదా, తీసుకొని బయటికి పోయి నడి బజార్లో నిలబడి యేసు మాత్రమే రక్షకుడని ప్రకటన చేయండి, ఇక నేను చూసుకుంటాను మిగిలిందంటే అని చెప్తే వీళ్ళందరూ ఏం చేశారంటే ధైర్యం తెచ్చుకొని పోతారు. ఇక ఆ పోయే ముందు పోయే ముందు ఇలాగ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ ఇరవై ఏడవ వచనంలో చదువుకుందాం. ఏవి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించెనో వాటిని అన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును, పొంతి పిలాతును, అన్య జనులతోనూ ఇశ్రాయేలు ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. మేము వాక్యము చెప్పకుండా మాకు అడ్డం పడతా ఉన్నారు. నువ్వు మరి వచ్చి ఏదో ఒకటి చెయ్యని చెప్పి నన్ను ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళకి బెదిరి పెట్టడం కోసం ఆ భూమిని కంపిస్తాడు. భూమి అట్లాగా వణుకుతూ ఉంటది. పరిగెత్తండి పరిగెత్తండి, వీళ్ళు ఏదో చేశారు, వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, మొన్నటి దాకా ఆయన ఉంటే ఆయన చూసిన రోజులు బాగుండేది, ఇప్పుడు ఆయన పోయింది కదా, ఆయన పోయింది అనుకుంటే ఆయన వెనక వీళ్ళు పోగయ్యారు, మళ్ళీ వీళ్ళతో మనకు వద్దే వద్దు, వాళ్ళ మానాన్ని వాళ్ళ బోన వీళ్ళు అని చెప్పినని పరుగో పరుగిక అందరూ పరిగెత్తుకుంటూ పోయారు. ఇక ఎటు పోయారో తెలియదు వాళ్ళకి. ప్రార్థన చేశారు దేవుని చిత్తానికి అనుకూలంగా. అప్పుడు దేవుడు ప్రార్థన ఆలకించి ఎవడైతే వీళ్ళకి ఆటంకంగా ఉన్నాడో, ఆ ప్రాంతంలోనే భూమి అదిరిపోయేటట్లుగా దేవుడు వాళ్ళ ప్రార్థన విని కార్యాన్ని జరిగించడం వల్ల అందరూ కూడా భయంతో నిండిపోయి దేవుని వాక్యాన్ని అంగీకరిస్తారు. ఆ ముప్పై ఒకటో వచనంలోనే రాయబడి ఉన్నది చివర్లో, అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించారు. మనం ప్రార్థన చేస్తాం, మన ఆలోచనలు నెరవేరేటట్లు, మన కోరికలు తీరేటట్లు. ప్రార్థన కొన్ని సందర్భాల్లో దేవుని ఆలోచన నెరవేరేటట్లు, దేవుని కోరికలు భూమి మీద తీరేటట్లు ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేస్తే ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తే ఎవడైతే విరుద్ధంగా ఉంటాడో వానికి దేవుడు భయాన్ని పెడతాడు, భూమిని వణికిచ్చి. ఆమేన్. భూమి వణుకుతుంది, ఈ భూమి అనేది వణికిపోతుంది ప్రార్థన చేస్తే. మనము ఎలాంటి ప్రార్థన అంటే దేవునికి అనుకూలమైన ప్రార్థన. మన గురించి కూడా చేసుకుందాం చేసే టైంలో, కానీ అన్నిసార్లు మన గురించి వద్దు. ఆయన చిత్తం నెరవేరాలి. ఆయన మనకిచ్చినటువంటి బాధ్యత ఏంది? సువార్తను ప్రకటించాల. దేవుని వాక్యము ఎక్కడైతే ఆయన వారు ఉన్నారో వాళ్ళని ఆయన సన్నిధికి నడిపించబడేటట్లుగా ప్రార్థన చేద్దాం. ఆమేన్. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలమందు నీ పాదముల చెంత చేరి నాయన ప్రార్థిస్తూ ఉండగా, శిష్యులు ప్రార్థన చేయగా ప్రార్థన ఆలకించిన నీవు నీకు విరుద్ధముగా పోగుపడినటువంటి నీ శత్రువులకు భయాన్ని పుట్టించినట్లుగా భూమిని కంపింపజేసినటువంటి మహాశక్తిమంతుడవు నీవు. నీ మహాశక్తి చేత నీ పరిచర్య కొరకు, నీ సువార్త వ్యాప్తి కొరకు నీ ప్రజలు ఇప్పటి నుంచి ప్రార్థించేటట్లుగా వారిని బలపరిచి, వారు చేసిన ప్రార్థన నీవు ఆలకించి నీ సువార్త అనేకులయ్యున్నటువంటి మనుషుల మధ్యలో విస్తరించినట్లు నీ కార్యములను నీ ప్రజల మధ్యలో జరిగించమని, నీ ప్రజలకు బలమును అనుగ్రహించి నీ ప్రజల మీద విరుద్ధముగా ఉన్న ప్రతి మనుషునికి కూడా నీ పరలోకపు భయాన్ని పుట్టించమని ఈ మనవులను జ్ఞాపకం చేసుకొని దీవించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృప ఆయన పరిశుద్ధ ప్రజలకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.